ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం గయామోక్షనారాయణాయ మహాపితృ సర్పనారాయణాయ నమః. మనము ఈ పదకొండవ రోజున నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి ఆ శౌనకాది మహర్షులు అందరూ కూడా సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీ వేదవ్యాస భగవాను యొక్క ప్రియతమ శిష్యుడైనటువంటి ఆ సూత మహాముని వారు శ్రీమన్నారాయణంచే తెలుపబడినటువంటి ఆ వైనతేయునికి తెలుపబడినటువంటి ఈ వైనతేయ పురాణము అనగా గరుడ పురాణములో ఉండేటటువంటి అంశములను మనం యథార్థముగా యథాతథంగా మనం తెలుసుకోగలుగుతున్నాం. ఆ మోక్షనారాయణ మోక్ష బ్రహ్మ మహాపితృ రుద్రుల యొక్క అనుగ్రహం చేత మన మన పితృదేవత అనుగ్రహం చేత తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేయడం జరుగుతోంది. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీమన్నారాయణుడు మోక్షనారాయణుడు ఆ గరుత్మంతుడు ప్రశ్నించగా సహజ మోక్షనారాయణుడైనటువంటి మోక్షకారకుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి ఈ వైనతేయ పురాణంలో ఈ రోజున పుత్రోత్పత్తి విషయముల యొక్క వివరణ గురించి మనం తెలుసుకోబోతున్నాం. విష్ణు భగవానుడు చెబుతున్నాడు, పోయి గరుడా, మానవుడు చనిపోవుటకు వాని యొక్క పూర్వజన్మ సుకృతమైనటువంటి పుణ్య పాపములే కారణం. ఆ మానవుని యొక్క పూర్వజన్మ కృత పాపమే మూల కారణమగుతోంది. ఒక జీవి కడుపులోనే మరణించినట్లయితే అటువంటి వానికి శాస్త్రీయమైనటువంటి కర్మలు చేయవలసినటువంటి అవసరము లేదు. ఐదు సంవత్సరములు గలవాడు మరణించినట్లయితే పదకొండు పన్నెండు రోజుల లోపల జరుపవలసినటువంటి కర్మలన్నీ కూడా సక్రమంగా ఆచరించాలి. ఎద్దును ఆ దూడలను వృషోత్సర్జనం చేయవలసినటువంటి అవసరం లేదు. అలాగే దశ విధములైనటువంటి గోదానము, భూదానము ఇత్యాది ఆ దశ విధములైనటువంటి దానములు కూడా చేయవలసినటువంటి అవసరం ఏమీ లేదు. కానీ ఉదకుంభదానము అంటే కలశంలో, కంచుపాత్రలో కానీ కలశంలో కానీ నీటిని ముంచి ఆ నీటిని దానం చేసేటటువంటి దాన్ని ఉదకుంభదానము అంటారు. ఆ ఉదకుంభదానాన్ని మాత్రమే చేయాలి. అంతేకాదు, మూడు సంవత్సరముల లోపు పిల్లలు కనుక మరణించినట్లయితే ఈ పృథివీ యందు భూమి యందు పాతి పెట్టాలి. మూడు సంవత్సరములు దాటినటువంటి వారికి శాస్త్ర ప్రకారంగా దహన సంస్కారములు తప్పకుండా చేయాలి. ఆరు నెలల కాలము వచ్చే వరకు కూడా శిశువుగా, ఆరేళ్ల వయసు వచ్చినాటికి అంతవరకు కూడా బాలుడు అని చెబుతారు. మరొకసారి చెబుతున్నాం, ఆరు నెలలు వచ్చేటువంటి వరకు శిశువుగా పిలువబడతాడు. ఆరేళ్ల వయస్సు వచ్చే నాటికి అంతవరకు కూడా బాలుడు అని వ్యవహారంలో మనం పిలుస్తూ ఉంటాం. ఆ తర్వాత ఎనిమిదిన్నర సంవత్సరములు అంటే ఎనిమిది సంవత్సరముల ఆరు మాసములు ఆ యొక్క వయసు ప్రాయణం కూడా బాలుడు అనే వ్యవహరిస్తారు. పద్నాలుగు సంవత్సరములకు కుమారుడుగా పిలువబడతాడు, లేదంటే కుమార్తెగా పిలువబడతారు. పదహారు సంవత్సరములకు కిషోరుడు అని పిలువబడతారు. శాస్త్రములు ఈ విధంగా చెబుతున్నాయి. అంటే ఉపనయన సంస్కారములు అవసరం లేనటువంటి వారికి ఉపనయనములు ఈ విధంగా చేయవలసినటువంటి అవసరం లేదు. అంతేకాదు, ఎవరికైతే ఉపనయనాది సంస్కారములు అంటే యజ్ఞోపవీతము, దాన్ని జంధ్యము అంటారు. ఎవరికైతే ఆ సంస్కారము ఆచరించవలసినటువంటి అవసరం ఉన్నదో వారు మాత్రమే జంధ్యమును ధరించాలి. ఆచారము లేనటువంటి వారికి, అవసరము లేనటువంటి వారికి, ఈ ఉపనయన సంస్కారములు అనగా ఒడుగు జరగనటువంటి వారికి కూడా ఎప్పుడు కూడా జంధ్యమును ధరించకూడదు. అంతేకాకుండా మరి ఎవరెవరి ఉపనయన కర్మను ఆచరించాలి? ముందుగా వేదమును అభ్యసం చేయటటువంటి విధిగా బ్రాహ్మణులు తప్పకుండా వారు వారి యథాశక్తిగా వారు ఉపనయన సంస్కారం ఆచరించుకుని యజ్ఞోపవిధిని ధరించాలి. ఆయా నియమములన్నీ కూడా వాళ్ళు పాటించాలి. అంతేకాకుండా క్షత్రియులకు వైశ్యులకు కూడా ఉపనయనం తప్పకుండా జరిపించాలి. యజ్ఞయాగాదులు చేసేటటువంటి వారు అలా ఈ నియమములను పాటించాలి. శాస్త్రబద్ధంగా ఉండేటటువంటి వారు సద్గురువుల ద్వారా ఉపనయన సంస్కారమును జరిపించుకుని ప్రతి సంవత్సరము కూడా ఈ శ్రావణ మాసమునందు వచ్చేటటువంటి శ్రావణ పౌర్ణమి రోజున నూతన యజ్ఞోపవీతముని విధిగా వారు ధరించవలసి ఉంటుంది. జీర్ణించినటువంటి యజ్ఞోపవీతాన్ని విసర్జించవలసి కూడా ఉంటుంది. అది పెద్దల ద్వారా వారందరూ కూడా తెలుసుకోవాలి అని తెలియజేయడం జరుగుతోంది. అంతేకాదు, ఈ యొక్క సందర్భంలో ఆ ఉపనయనము ఎవరికైతే ఉపనయన సంస్కారాలు చెప్పబడ్డాయో వారందరూ కూడా నిత్యము కూడా గాయత్రి మహామంత్రమును యథాశక్తిగా జపించాలి. ఆ బ్రహ్మోపదేశ కాలంలో వారికి ఉపదేశింపబడినటువంటి ఆ గాయత్రి మహామంత్రమును తప్పకుండా వారు నిత్య విధిలో తప్పకుండా జపమును ఆచరించాలి అని ఈ గరుడ పురాణం ద్వారా తెలియజేయబడుతుంది. అంతేకాదు, ఐదు సంవత్సరముల వయస్సు గలవానికి ఉపనయనం చేసినట్లయితే ఒకవేళ ఆ వ్యక్తి మరణించినట్లయితే ఉత్తర క్రియలు చేయవలసినటువంటి అవసరం లేదు. మరణించిన నాటి నుండి పన్నెండు రోజులు కర్మలు చేసినటువంటి విధానం మాత్రమే ఉన్నది. అందుకు కారణమేమనగా ఆ విష్ణు భగవానుడు వైద్యంతో చెబుతున్నాడు, ఐదు ఐదు సంవత్సరముల ప్రాయము కలిగినటువంటి అంటే ఆ వయస్సు కలిగినటువంటి బాలుడు ఏమాత్రము కూడా లోకము యొక్క తీరు తెలుసుకోలేడు. అందుచేత పెద్దలు అంటారు, గర్భాష్టమేషు బ్రాహ్మణానాం, గర్భములో ఉండేటటువంటి మాసములు అంటే నెలలు కలిపి ఎనిమిదవ ఏట ఉపనయనం చేయమని చెప్పబడింది. ఎవరైనా ఉత్సాహం చేత కానీ ఏ ఉద్దేశంతోనైనా వారు ముందుగా వారికి ఎనిమిదవ ఏడు రాకుండగానే ఉపనయనం చేసి ఉన్నట్లయితే అటువంటి వారు ఆచరించవలసినటువంటి విధానమును ఆ నారాయణమూర్తి ఆ వైద్యునికి ఈ విధంగా తెలియజేసినాడు. అంతేకాదు, ఆ ఐదేళ్ల బాలునకు ఏమాత్రము కూడా మంచి చెడు యొక్క భేదం తెలియదు, ఏది కృత్యమో ఏది అకృత్యమో కూడా తెలియదు. తల్లిదండ్రుల యొక్క ప్రేమ వారి యందు ప్రవర్తించేటువంటి విధానం కూడా వారు గ్రహించలేనటువంటి వయస్సు. కాబట్టి అటువంటి వానికి కర్మలతో పని లేదు. అంతేకాకుండా పన్నెండు ఏ పన్నెండు సంవత్సరముల వాడు కనుక మరణించినట్లయితే వానికి వృషోత్సర్జనాది కర్మలు తప్పకుండా జరిపించాలి. అటువంటి వారు చనిపోయినట్లయితే సపిండీకరణము అక్కర్లేదు, కానీ యథాశక్తిగా దశదానాది క్రియలు కూడా ఆచరించాలి. పథదానము చెయ్యాలి, జలకుంభదానము చెయ్యాలి, గొడుగును దానం చెయ్యాలి. దీపదానం చేయకపోతే ఆ మృతించినటువంటి జీవి భయంకరమైనటువంటి అరణ్యంలో ఒక చెట్టుగా పుట్టతాడు. ఆ చెట్టు కలప ఇంటి నిర్మాణానికి ఏమాత్రం కూడా పని చేయదు. ఆ చెట్టుని ఎవరు కూడా ఉపయోగించలేరు. రోకళ్ళు తయారు చేయుటకు పనికి వస్తాయి తప్ప గృహమును నిర్మించేటువంటి కల్పగా వాడడానికి ఏమాత్రం యోగ్యము కానివై అరణ్యములలో వృక్షంగా మాత్రమే మిగిలిపోతాడు. అందువలన మృత జీవుడు అంటే మృతించినటువంటి ఆ జీవుడు మంచి జన్మలు పొందాలి అంటే, మా మరణించినటువంటి జీవి మంచి మంచి జన్మలను పొందాలి అంటే ఏకోద్దిష్టాది క్రియలు కూడా పూర్తిగా ఆచరించాలి. మానవుని యొక్క మనస్సు, ఆ మనస్సే పుత్రుడు అని శాస్త్రములు చెబుతున్నాయి. ఇంతకుముందు నేను చెప్పాను, నామకరణాది వ్యవహారంలో అందరూ కూడా పేరు పెట్టినప్పుడు ఆత్మావై పుత్ర నామాసి అనే మంత్రములు ఉన్నాయి. అదే ఇప్పుడు చెప్పడం జరుగుతోంది గరుడ పురాణంలో. అందరి ఆ మానవుడి యొక్క మనస్సే పుత్రుడు. ఆత్మావై పుత్ర నామాసి సజీవ శరదశతం, నా ఆత్మ యొక్క స్వరూపమే నీవు కాబట్టి నీవు వంద సంవత్సరములు జీవించుగాక అని ఆశీర్వదించి వారి యొక్క వ్యవహార నామము, నక్షత్ర నామము వారికి వారికి పెద్దల ద్వారా ఆ బియ్యములో మూడు గీతలు రాసి మాసనామ, నక్షత్రనామ, వ్యవహార నామములకు వీలుగా వారు చేస్తూ ఉంటారు, ఆచరిస్తూ ఉంటారు. అందుచేత తండ్రి కనుక చనిపోతే పుత్రుడే, పుత్రుడు కనుక మరణిస్తే తండ్రి మాత్రమే కర్మను ఆచరించాలి. ఆ కర్మను తప్పకుండా చెయ్యాలి. ప్రపంచానికి సూర్యుడొక్కడే కదా వెలుగును ప్రసాదిస్తూ ఉంటాడు. కాబట్టి తండ్రియే పుత్ర రూపాన్ని పొందుతున్నాడు, పుత్రుడే తండ్రిగా వ్యవహరిస్తాడు, తండ్రే పుత్రుడుగాను కూడా అవుతున్నాడు. శాస్త్రం ఏం చెప్పిందండి? జ్యేష్ఠ భ్రాతో పితృ సమానః అని చెప్పింది. జ్యేష్ఠ భ్రాతో పితృ సమానః, ఎవడైతే జ్యేష్ఠుడిగా ఉంటాడో అతడు తండ్రితో సమానము అని చెప్పారు. అది శాస్త్రమే చెప్పబడింది. ఈ విషయంలో ఉన్నటువంటి గరుత్మంతుడు మనస్ఫూర్తిగా ఆ స్వామికి నమస్కరించాడు. అంటున్నాడు, స్వామి, పుత్రులు పది విధములు కదా, ద్వాదశ పుత్రులలో దాసీపుత్రునకు కర్మాధికారం ఉన్నదా? ఒక కూతురు మాత్రమే జీవించి ఉన్నట్లయితే ఆ మరణించినటువంటి వానికి ఆ మరణించిన తర్వాత అపరకర్మలు ఎవరు చేయాలి? ఈ ప్రశ్నలకు సమాధానం వినాలి అని కోరుకుంటున్నాను అని ఆ భగవంతుని కోరాడు. అంత మహావిష్ణువు చిరునవ్వు నవ్వుతూ ఆ గరుత్మంతుని చూసి అంటున్నాడు, ఓ గరుడా, అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నటువంటి స్త్రీ యందు పుత్రుడు కనుక కలిగినట్లయితే ఆ తండ్రికి పున్నామ నరక ప్రాప్తి నుంచి తప్పించగలడానికి అతడే సద్గతికి కారణభూతుడవుతాడు. ఇతరులు ఎవరికి కూడా ఆ అధికారము లేదు. అంచేత శాస్త్రంలో అపుత్రస్య గతిర్నాస్తి, పుత్రుడు లేని వాడికి మోక్షము సిద్ధింపదు. మనవడు పుట్టేటువంటి వరకు జీవించినటువంటి వ్యక్తికి మోక్షము అవలీలగా లభిస్తుంది. ముని మనవడు పుట్టేటువంటి వరకు జీవించుకున్నటువంటి వ్యక్తికి విష్ణులోక బల ప్రాప్తి తప్పకుండా సిద్ధిస్తుంది. అంతేకాదు, పుత్రికలకు వివాహం చేసేటువంటిప్పుడు కన్యాశుల్కము వరకట్నము స్వీకరించడం మహాపాపము అని ఈ గరుడ పురాణం కూడా తెలియజేయబడుతోంది. అటువంటి వాడు నీచాతి నీచంగా రౌరవాది నరకమైనటువంటి బాధలను కూడా అనుభవించి తీరుతాడు. తను కన్నటువంటి కూతురికి శక్తి కొలది కూడా బంగారమును పెట్టి కన్యాదానం చేయడం తండ్రి యొక్క కర్తవ్యము. అందుకనే వివాహ మంత్రములలో కూడా సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహం కరిష్యే అని ఉంటుంది మంత్రం. సాలంకృత కన్యాదానం చేస్తారు. ఆ బంగారంతో కూడా మా కన్యను ఈ తాంబూలం కూడా పెట్టి సహిరణ్యోదక అనే ఆ యజమాని ఒక తాంబూలమును పట్టుకుని కన్య యొక్క చేతులను పట్టుకుని ఆ పెళ్లి కుమార్తెను వరుడి యొక్క చేతిలో పెట్టి చెబుతాడు, సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే అని. అప్పుడు యజమాని ఆ తాంబూలం చేతిలో పెట్టి ఆ కుమార్తెను కూడా ఆ యొక్క వరుడి యొక్క చేతిలో పెట్టి అతని యొక్క భార్య అంటే ఆ కుమార్తె యొక్క తల్లి నీళ్లు పోస్తూ ఉంటుంది. కన్యాదానం ఇచ్చారు. ఆ వరుడి యొక్క కాళ్ళు శ్రీ మహావిష్ణు స్వరూపుడిగా పాదాలని కడుగుతారు. నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరువాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతి సహస్రకోటి యుగధారిణే నమః. మహావిష్ణు స్వరూపాయ అని కన్యాదానం చేయడం జరుగుతుంది. తన కుమార్తెను మహాలక్ష్మి స్వరూపిణిగా నీకు ఇస్తున్నాను అని చెబుతారు. ఆ సమయంలో ముత్తాత గారి యొక్క పేరు, తాతగారి యొక్క పేరు, తండ్రి యొక్క పేరు, లేదా వధువు వరుడి యొక్క పేరు, వారి గోత్రముల యొక్క ఋషులతోటి చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు అని వారి గోత్రాన్ని చెబుతారు. శ్రీ మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ అదే గుప్తాయ వర్మణే అలాగే ఇత్యాది వారి వారి యొక్క ఏ జాతిలో వారు జన్మించారో ఆ ఆచార ప్రకారంగా వారి పూర్వ పితృకులను పితృవుడి విముక్త్యర్థం అని మహాసంకల్పము, మహాచూర్ణిక ఇత్యాది మహామంత్రములతో వారు పఠనం చేయించి ఆ సాలంకృత సహిరణ్యోదక కన్యాదానాన్ని చేసినట్లయితే పూర్వ పితృకులందరూ కూడా పున్నామ నరకం నుంచి వెంటనే ఉత్తమమైనటువంటి లోకాలకు వెళ్ళిపోతారు. మనము ప్రతినిత్యము కూడా మన జీవిత విధానంలో ఎవరైనా మన పితృదేవతలు మరణించినట్లయితే ఆ సంవత్సర కాలంలో వారింట్లో ఏదైనా వారి కుమార్తెకు కానీ లేదా మనుమరాలకు కానీ స్త్రీలకు ఎవరికైనా స్త్రీ సంతతికి కన్యాదాన కార్యక్రమంగా జరిపించినట్లయితే ఆ సంవత్సర కాలంలో మరణించినటువంటి వ్యక్తులు తప్పకుండా పుణ్యలోకానికి వెళతారు. దాంట్లో ఉన్నటువంటి వివాహ ప్రకరణలో ఉండేటువంటి అంతరార్థం ఇది. గోత్రాభివృద్ధ్యర్థం వంశాభివృద్ధ్యర్థం సాలంకర సహిరణ్యోదక కన్యాదానం చేయబడుతుంది. అది ఉత్తమమైనటువంటి వంశంలో జన్మించడానికి పూర్వపితృకుల యొక్క అనుగ్రహం కూడా ఆ విధానంలో చెప్పబడ్డది. అందుచేత ఈ సందర్భంలో అది మనం తెలుసుకోవాలని ఈ విషయం కూడా తెలియజేయడం జరిగింది. అలా మునిమనవుడికి పుట్టేటువంటి వరకు జీవించినటువంటి వ్యక్తికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. అలా పుత్రికలకు వివాహం చేసేటప్పుడు కన్యాశుల్కాన్ని కానీ వరకట్నాన్ని కానీ ఎవరైతే స్వీకరిస్తారో అట్టివాడి మహాపాపాన్ని పొందుతాడు. నీచాతి నీచమైనటువంటి రౌరవాది నరకబాధను కూడా అనుభవిస్తాడు. అలా కన్న కూతురికి కానీ శక్తి కొలిది బంగారాన్ని పెట్టి కన్యాదానం చేసినటువంటి తండ్రి ఎప్పుడు కూడా ఉత్తమమైనటువంటి తన పూర్వ పితృకులను ఈ కర్తవ్యాన్ని నిర్వర్తించడం ద్వారా ఆ పుణ్యమును సంపాదించుకున్న వాడవుతాడు. శాస్త్ర ప్రకారంగా కన్యాదానం చేసినటువంటి పుత్రిక యందు ఆ దంపతులకు ఉత్పత్తి అయినటువంటి మగపిల్లవాడు తన యొక్క వంశమునందు ఇరవై ఒక్క తరముల వరకు కూడా సద్గతికి ఆధారభూతుడగుతున్నాడు. అలా దాసీపుత్రునకు కొన్ని కర్మలు మాత్రమే చేయడానికి అధికారం ఉన్నది. ఉత్తర క్రియలు అన్నింటికీ కూడా అధికారం లేదు. ఒకవేళ యథావిధిగా కర్మలు చేసినట్లయితే అలా మృతునికి నరకము తప్పకుండా కలుగుతుంది. అంతేకాదు, వేశ్యల యందు పుట్టినటువంటి వాడు తన యొక్క తండ్రికి శ్రాద్ధం పెట్టవచ్చు. ఆ వేశ్య దేనికి ఉపయోగపడరాదు. దాసీపుత్రుడు మాత్రము తన కన్న తండ్రి మరణించినప్పుడు మాత్రమే శాస్త్రోక్తంగా దానములన్నింటినీ కూడా యథావిధంగా చేయవచ్చు. గురువులను అంతేకాదు బ్రాహ్మణులను పిలిచి మంత్రయుక్తంగా భోజనములు పెట్టరాదు. ధన రూపంలో వస్తు రూపములో దానములు ఆచరించాలి. పొత్తర్లు అంటారు, సాహిత్యం అంటారు. కొన్ని చోట్ల వ్యవహారంగా పొత్తర్లను వ్యవహరించబడుతుంది, కొన్ని చోట్ల సాహిత్యము, స్వయంపాకము అని మనం అన్నము వండుకోవడానికి ఎన్ని పదార్థములు ఉంటాయో, బియ్యము, కూరలు, ఉప్పు, చింతపండు, మిరపకాయలు, నూనె, అలా ఇత్యాది మనం కొన్ని చోట్ల పాలు పెరుగు కూడా ఇచ్చేటువంటి ఆచారములు ఉన్నాయి. ఆ భోజనం సదుపాయం కలిగించడానికి పితృదేవతను ఉద్దేశించి ఇచ్చేటువంటి పొత్తర్లు, ఆ సాహిత్యమును, స్వయంపాకమును దానంగా ఇయ్యవచ్చు. మరి వైనతేయుడు అడుగుతున్నాడు కదా, పన్నెండు మంది పుత్రుల్లో శ్రేష్ఠుడైనటువంటి వాడు మాతాపితరుల యొక్క మరణానంతరము స్థలోచితంగా అన్నశ్రాద్ధము, ఆమశ్రాద్ధము, హిరణ్యశ్రాద్ధము చేయాలి. అన్నంతో పిండములు చేస్తారు. కొంతమంది వరి పిండితో కూడా దాన్ని చేస్తూ ఉంటారు. నదీ తీరములలో పుష్కర పుష్కరాలు, నదులకి పుష్కరములు కలిగినప్పుడు అక్కడ అన్నం పిండ ప్రదానం చేయడం కుదరదు కాబట్టి మన గృహములలో మాత్రమే అన్న పిండ అన్నము పిండ ప్రదానంగా జరుగుతుంది. నదీ తీరములలో లేదా పుష్కరములు సంభవించినప్పుడు అటువంటి సందర్భంలో యాత్రాది వ్యవహారములలో అక్కడ పిండితో మాత్రమే హిరణ్య శ్రాద్ధం చేయడం జరుగుతుంది. అంతేకాదు, దాసీపుత్రుడు తీర్థయాత్రలు చేసేటువంటిప్పుడు అన్నశ్రాద్ధము మాని ఆ మిగిలినటువంటి శ్రాద్ధములను దానాధికములను కూడా ధన రూపంలో కూడా చేయవచ్చు. అక్కడ కనుక అన్నశ్రాద్ధం చేసినట్లయితే భోక్త కొరకు నరకము తప్పదు. అలాగే వేశ్యాపుత్రుడు కూడా అన్నశ్రాద్ధమును చేయరాదు. అంతేకాకుండా బ్రాహ్మణ స్త్రీకి ఇతర జాతి పురుషుల వలన, సన్యాసుల వలన, అన్య జాతుల వలన పుట్టినటువంటి వారు పంచములుగా పిలువబడతారు. అంతేకాదు, సగోత్రీకులను అంటే ఏ వారి గోత్రం ఏది ఉన్నదో అటువంటి గోత్రం వారినే వారిని సగోత్రీకులు అంటారు. మనకి ఒక గోత్రం ఉన్నది, మనం ఏదో గోత్రంలో పుట్టిన వారు అయి ఉన్న ఇంటి పేరు ఒకటి ఉంటుంది, గోత్రం ఒకటి ఉంటుంది. అలా ఒకే గోత్రం వారిని సగోత్రీకులు అంటుంది శాస్త్రం. అలా సగోత్రీకులను ఎవరైనా వివాహం చేసుకున్నట్లయితే అలా సగోత్రీకులను వివాహం ఆడినటువంటి వివాహం చేసుకున్నటువంటి వారు కూడా పంచములుగా పిలువబడతారు. ఈ విధి విధానముల ప్రజలందరూ కూడా పెద్దల ద్వారా తెలుసుకుని గమనించి మంచి వంశములో పుట్టినటువంటి కన్యలను వివాహం చేసుకుని అట్టి స్త్రీ యందు ఉత్తమమైనటువంటి సంతతిని, పుత్రులను పుత్రికలను కూడా కని మంచి గతులను పొందాలి అని ఈ గరుడ మహాపురాణం ద్వారా తెలియబడుతుంది అని తెలియజేస్తూ, నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.